నాన్న జున్ను కేక్ తినిపించు, అమ్మ లక్కీ నువ్వు కూడా తినిపించమ్మా అని అనగానే అప్పుడు వెంటనే మనీషా ఎంటర్ అయ్యి, ఏంటి అర్జున్కి తినిపించరా ఏంటి అని అనగానే, అవును అర్జున్ గారు మీరు కూడా రండి అని లక్ష్మి అనగానే వెంటనే, అయ్యో పర్లేదండి, ముందు ఒకరికొకరు తినిపించుకున్న తర్వాత లాస్ట్కి నేను తినిపిస్తానులే, మీరు లేకపోతే ఎలా, అసలే మీరు తినిపించాలి కదా. ఏంటి మనీషా ఏం మాట్లాడుతున్నావు? అవునంటీ, ఎంతైనా అర్జున్కి తినిపిస్తేనే బాగుంటుంది అలా అని అంటున్నాను. అంటే నువ్వు అసలు ఏమంటున్నావు? నీ మాట ఉద్దేశం ఏంటో ఏం అర్థం కావట్లేదు. అంటే నా ఉద్దేశం ఏముంది, ఎలాగో జున్ను మిత్ర కొడుకో కాదు కదా, మరి అలాంటప్పుడు మిత్ర జున్నుకి తినిపిస్తే ఎలా? ఇప్పుడు నీకు ఆ అనుమానం ఎందుకు వచ్చింది? అనుమానం మిత్రకు కూడా ఉందంటే అందుకే అంటున్నాను, అంతే కదా మిత్ర? మనీషా మాటలు మంచిగా మాట్లాడు, ఎందుకంటే జున్ను నా మనవడు కాబట్టి నా మనవడి గురించి ఇంకోసారి తప్పుగా మాట్లాడితే నేను ఒప్పుకోను. లక్ష్మీమిత్రలకు పుట్టిన కొడుకు జున్ను ఈ ఇంటి వారసుడు. నందన్ కుటుంబ వారసుణ్ణి పట్టుకొని అనుమానిస్తావా? అక్కడ మిత్ర రక్తం ఉంది అంటే దానికి ఆధారాలు ఏమున్నాయంటే మీరు అంటే సరిపోతుందా? మీరే చెప్పండి. అయినా ఇలా మాట్లాడటం సిగ్గుగా లేదు? ఒక ఆడదాని గురించి ఇంత నీచంగా మాట్లాడతావా అని జయదేవ్ కోపంగా అంటూ ఉంటే, బావగారు ఇందులో మనీషా అన్న దాంట్లో తప్పేముంది, మీరే చెప్పండి. అయినా లక్ష్మి ఎలాగో దూరంగా వెళ్ళిపోయింది కదా, అందుకే ఎవరికైనా అనుమానం వస్తుంది. మిత్ర నువ్వు చెప్పు మిత్ర అని మనీషా అనగానే వెంటనే, ఇప్పుడు నేను ఎవరికీ సమాధానం ఇచ్చుకునే పరిస్థితిలో లేను, ఎందుకంటే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా మిత్ర, నీ భార్య గురించి అలా మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఎలా ఉండిపోయావు? ఆ రోజు ప్రవీణ్ విఠల్ మాటలు పట్టుకొని నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, ఇన్నాళ్ళు దూరంగా ఉంది కదా, ఇప్పుడు నేను ఏమని మాట్లాడాలి? అందుకే ఇంకొకరికి చాయిస్ వచ్చింది, నేనేం చేయలేను అని అంటూ వెంటనే అక్కడి నుండి మిత్ర వెళ్తూ ఉంటే అప్పుడు జయదేవ్ అరవింద కోపంగా మనీషా వైపు చూస్తూ ఉంటారు. ఆంటీ మీరే విన్నారు కదా మిత్ర ఏం చెప్పారో, ఎంతైనా ఎవరికైనా అనుమానం వస్తుంది, ఎందుకంటే లక్ష్మి ఇన్నేళ్ళు మిత్రకు దూరంగా ఉంది, మరి అలాంటప్పుడు జున్నుని ఎలా కంది? అంటే నువ్వేమంటున్నావు, ఈ నందన్ రక్తాన్ని అనుమానిస్తున్నావా? అవునాంటీ అనుమానిస్తాను. అంటే మరి జున్ను ఎవరి కొడుకు అంటావు మనీషా? అర్జున్ కొడుకు ఆంటీ అని అనగానే ఇక ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.
అర్జున్ కొడుకని ఎలా అంటావు? అసలు మీరేం మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడేది సవ్యంగా ఉందా? తను నాకు ఫ్రెండ్ మాత్రమే, ఏ రోజు నేను తప్పుగా చూడలేదు. లక్ష్మి గురించి మీరే చెప్పాలి. ఆ ప్రవీణ్ బిట్టలతో చేతులు కలిపి ఈ ఇంటి నుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నీతో కలిపిందేమో ఎవరికి తెలుసు అని దేవయాని అనగానే లక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. ఆపుతారా? నా కోడలి గురించి నింత నీచంగా మాట్లాడితే నేను సహించను. ఎందుకంటే జున్ను మిత్రకు కొడుకు, అందులో సందేహమే లేదు. ఆయన నా కొడుకు లేని అనుమానం మీకెందుకు వచ్చింది? ఇలాంటి అనుమానాలు నా కొడుకుకు రావు. ఇలాంటి అసభ్యకరమైన వార్తలు మీరు వర్ణిస్తారే కానీ నా కొడుకు మాత్రం అలా వర్ణించడు. అర్థమవుతుందా? అవును మనీషా, నువ్వు మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఇంకొక మాట మాట్లాడితే, నా కోడలి గురించి మాట్లాడితే మాత్రం నేను ఊరుకునేదే లేదు అని జయదేవ్ అంటూ ఉంటే, అంకుల్ నేను అన్నదాంట్లో తప్పేముంది? ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోయింది కాబట్టి ఎవరైనా అనుమానిస్తారు. ఈ అనుమానం మిత్రులో కూడా ఉంది. అందుకే జున్నును తన కొడుకుగా అంగీకరించట్లేదు. మరి ఏం చేయాలనుకుంటున్నావు? DNA test చేపించాలి. ఆపుతారా? జున్ను మిత్రగారి కొడుకే. నువ్వు అనుకుంటే సరిపోతుందా లక్ష్మి? అంటే నువ్వు నా కోడలికి అగ్ని పరీక్ష పెట్టాలని అనుకుంటున్నావా? సీతమ్మ దేవికే పరీక్ష తప్పలేదు, ఇక ఈ లక్ష్మికి పరీక్ష ఉంటే తప్పేముంది? సీతమ్మ తల్లికే తప్పలేదు కదా అత్తయ్య. DNA test నేను జున్నుతో చేపిస్తాను, ఎందుకంటే జున్ను మిత్రగారి కొడుకే అని ఈ విధంగా లక్ష్మి అనగానే అప్పుడు వెంటనే, వద్దమ్మా, నువ్వు ఇలాంటి పని చేయడం ఏంటి? వద్దత్తయ్య, చేపిస్తానత్తయ్య, అందరి నోర్లు మోయించాలంటే DNA test చేపించి తీరుతాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. అయితే రేపే ఫారెన్సిక్ వాళ్ళని రమ్మంటాను, రెడీగా ఉండు లక్ష్మి అని అంటూ పదండి అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే అంతలో మిత్ర దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మిత్ర, ఏం ఆలోచిస్తున్నావు? చూసావా, లక్ష్మి DNA test రేపు చేపిస్తుందంట తన కొడుకుతో, నువ్వే తండ్రివే అని అంటుంది. అంటే నువ్వేమైనా అన్నావా? అంటే తప్పేముంది మిత్ర? అయినా నేను మాట్లాడుతున్న మాటలు వేరు, నువ్వు మాట్లాడుతున్న మాటలు వేరు. ఎందుకలా మాట్లాడుతున్నావు? అంటే ఏంటి మిత్ర, నువ్వు నాపై కోప్పడుతూ మాట్లాడుతున్నావేంటి? నేను తప్పుగా మాట్లాడానా? నువ్వైనా జున్ను నీ కొడుకంటే నువ్వు నమ్ముతున్నావా? చెప్పు మిత్ర, చెప్పు అని అంటూ ఉంటే మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక నువ్వు జున్ను నీ సొంత తండ్రిని చెప్పుకుంటే నువ్వు కూడా అలానే చెప్తే ఇక లక్ష్మి నన్ను ఈ ఇంట్లో నుండి వెళ్ళగొడుతుంది. నిన్ను ఇన్నాళ్ళు ప్రేమించాను, నీకోసం ఈ ఇంట్లో ఉన్నాను, అందరూ నన్ను హీనంగా చూస్తున్నారు, అయినా కేవలం నేను నీకోసమే ఉంటున్నాను మిత్ర.
ఇలా నువ్వు మాట్లాడుతుంటే చాలా బాధగా ఉంది. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో మనీషా అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే మిత్ర మిత్ర అని అంటూ ఉంటే అంతలో దేవయాని వచ్చి మనీషా సూపర్గా యాక్ట్ చేసావు, యాక్ట్ చేయాలి కదా ఆంటీ అని మనీషా అంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం అర్జున్ లక్ష్మి బయటికి వస్తారు. నేను ఫంక్షన్కి రాకుండా ఉంటే బాగుండేదేమో, ఇప్పుడు ఇలాంటి గొడవ అయ్యేదే కాదు కదా, వాళ్ళు ఎలాగైనా నన్ను ఈ ఇంటి నుండి పంపించాలని చూస్తున్నారు అర్జున్ గారు. మనం ఎలాంటి వారం అనేది మన మనసులకి తెలుసు కదా. ఇంత అవమానిస్తున్నా అలా ఇక్కడ ఉండటం అవసరమా చెప్పండి లక్ష్మి గారు? అత్తయ్య కోసం, నా చెల్లి వివేక్ల కోసం ఇక్కడ ఉండాలి. అలాగే ఆ DNA test తేలితే అప్పుడు తెలుస్తుంది అని లక్ష్మి అంటూ ఉంటుంది. మరోవైపు మనీషా మాత్రం ఇక ఈ DNA టెస్ట్తో ఈ ఇంటి నుండి వెళ్ళిపోతుందంటే, కానీ ఆ DNA టెస్ట్లో నిజంగానే మిత్ర కొడుకే అని వస్తే ఏం చేస్తావు? నేను రిపోర్ట్స్ని చేంజ్ చేస్తానంటే, రిపోర్ట్స్ చేంజ్ చేస్తే అప్పుడు అర్జున్ కొడుకని వస్తుంది కదా, ఆ తరువాత ఈ ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోతుంది, అప్పుడుంటుంది.